Hi guys, welcome back Archana Reddy vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మేము మా పిల్లల అక్షరాభ్యాసం చేయించడానికి అని చెప్పేసి బాసరకి వెళ్ళాము. లింగంపల్లి స్టేషన్ నుంచి
మామీ
ఏయ్,
చాకి ఏడుపు అయిపోయిందా?
ఏ పైపెనా గుడ్డు తాత
ఏయ్ అన్నయ్య.
చాకి ఏ లిక్కి ఇకి కన్ని కౌటు కక్కు.
బాసర రైల్వే స్టేషన్ నుంచి ఆటో మాట్లాడుకొని గుడి దగ్గరికి అయితే వెళ్ళామండి. మేము అక్కడే రూమ్ బుక్ చేసుకున్నాము. దేవస్థానం రూమ్సే బుక్ చేసుకున్నాము. ఇంకా అక్కడ పిల్లలకి బాగా చలి పెడుతుంది. హైదరాబాద్లో అయితే అంత చలి లేదు, బట్ అక్కడైతే చాలా చలిగా ఉండింది. నేను మార్నింగ్ తీయలేదండి రూమ్ వీడియో. మార్నింగ్ నిద్ర వస్తా ఉంటే పడుకుని పోయాము. ఈవినింగ్ వెకేట్ చేసేటప్పుడు తీశాను ఈ వీడియోని. ఇదండి, అందుకే అలా ఉంది. తర్వాత నేను మా హస్బెండ్ రెడీ అయ్యి గుడిలో
ఒకటి వైట్ తీసుకున్నాను,
ఆ రెండు వై ఇది
కావాల్సినవి
రెండు అయ్యి
ఒకటి వైట్ ఒకటి, ఇది ఒకటి.
తీసుకుంటున్నామండి.
అదొకటి
ఆ
ఎందుకు రెండు ఒకే కలర్ తీసుకున్నాను?
ఎందుకులే పాపకు వైట్, వాడికి.
ఎట్లా
ఒకటి వైట్ ఒకటి ఎల్లో అంటే ఆ పింక్ సపరేట్ సపరేట్ కవర్లు ఏమని చెప్పి
ఆ
ఇది
సపరేట్ సపరేట్
సపరేట్ సపరేట్ ఇస్తున్నా సార్, వేరే వేరే.
కావాలా
దీనికి ఒక అక్షరాభ్యాసం సెట్, దానికి ఒక అక్షరాభ్యాసం, వేరే వేరే ఇస్తున్నా సార్.
అట్లా
అమ్మ? నాకు ఈ పెన్ను కావాలి
టెంకాయ వద్దు. ఆహా, మామూలుగా నేను అనేది ఇంకో కవర్లో సపరేట్ సపరేట్ పెట్టు అంటున్నా. ఒక కవర్లో రెండు పెట్టండి అంటున్నా. సపరేట్
పింక్ స్లేట్ ఉన్న దానిలో వైట్ మాల పెట్టండి.
వైట్ మాల పెట్టండి.
ఆ ఇక్కడ ఈ స్లేట్ ఉన్న దానిలో ఎల్లో కలర్ మాల పెట్టండి.
మమ్మీ, ఇది తీసుకోటా మమ్మీ?
అది సార్, మీరు మూడు దండలు తీసుకోరు సార్, ఇద్దరు బాబులకు ఒకటి అమ్మవారికి.
లే ఒకటే మామూలుగా వాళ్ళకి ఇద్దరికి
అదే సార్, వాళ్ళ అమ్మవారికి ఎంత వేసారు సార్?
డాడీ, నేను
అది తీసుకోకూడదు, అది పెట్టేసి సరే
డాడీ ప్లీజ్ డాడీ, కావాలి పెన్సిల్.
ఏది ఏంది అసలు ఇది? పెన్సిల్ అది ఎందుకు?
ఆ పెన్సిల్ అయినా ఇక్కడ మూత బాగా.
ఈ ఎంత పెన్సిల్?
ముప్పై రూపాయలు,
ముప్పై.
ముప్పై.
ఎందుకు ముప్పై?
బాబు, స్ట్రేట్ పెన్సిల్.
దాంట్లో వేసి లేదంటే నేను ఎందుకు దండగడ వేసుకొని తీసుకున్నాను.
ఈ బుక్కులు గిక్కులు ఏం అవసరం లేదా? రాపీరు కదా.
అవసరం ఉంటే అమ్మవారి దగ్గర పెట్టిస్తారు.
ఆ, ఎందుకులే.
అమ్మవారి యొక్క పాదాల దగ్గర పెట్టిస్తారు. అవసరం ఉంటే తీసుకోండి.
గుడి ముందర ఉన్న స్టాల్స్లలో కూడా ఉన్నాయండి ఈ స్లేట్, బుక్స్, మాలలు, టెంకాయ అన్నీ. కానీ గుడి ముందర ఉన్న వాటి షాప్స్లో అయితే ఫైవ్ హండ్రెడ్ అడిగారు సెట్. కానీ ఇది మేము కొంచెం బయటికి వెళ్ళి తీసుకున్నాము. వన్ ఎయిటీ చెప్పారు, వన్ ఫిఫ్టీకి ఇచ్చారు. లగేజ్ కౌంటర్ అవన్నీ ఉన్నాయండి. మేమైతే మా రూమ్లోనే పెట్టేసి వచ్చేసిన్నాము లగేజ్. ఇంక ఇక్కడైతే చాలా ఎక్కువ కాస్ట్ చెప్తున్నారండి స్లేట్స్ అవి. వీలుంటే బయట తీసుకోవడం బెటరు. ఇంకా మేము అన్నీ తీసేసుకొని మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళిపోయాము. రూమ్ మేము వెళ్ళిపోయేసరికి మా వాళ్ళంతా రెడీ అయి ఉన్నారు. ఇంకా దేవస్థానం నుంచి ఒక అతను వచ్చాడండి మమ్మల్ని తీసుకెళ్ళడానికి. ఇంకా అతనితో కలిసి మేమైతే గుడికి వెళ్ళడం స్టార్ట్ అయ్యాము. మా పాప అటు ఇటు అటు ఇటు అటు ఇటు తిరుగుతూనే ఉంది, ఆడుతూ ఉండింది. మేము బయటికి వెళ్ళినాం కదండి, తను ఒక్కటే ఉండింది కాబట్టి ఆడుకుంటూ ఉండింది. తర్వాత మేము వచ్చాక ఇంకైతే అందరం స్టార్ట్ అయిపోయాము గుడికి. గుళ్ళోకి అయితే వెళ్ళిపోయాము. చాలామంది ఉండిన్నారండి గుళ్ళో అయితేను. మాఘమాసం అని చెప్పేసి ఎక్కువ మంది చేయించుకుంటా ఉండిన్నారు అక్షరాభ్యాసము. గుళ్ళో చేయించుకుంటే టికెట్ వచ్చేసి థౌజండ్ అంట అండి పర్ హెడ్. మేము ఇంక ఇద్దరు పిల్లలకి చేయించాము కాబట్టి టూ థౌజండ్ అయింది. క్యూలో నిల్చొని ఉన్నాము. క్యూలో కూడా సైలెంట్గా ఉండలేదండి మా వాళ్ళు, అరుస్తూనే ఉన్నారు, తోస్తూనే ఉన్నారు అందరినీ అటు ఇటు. మా ముందు బ్యాచ్ వెళ్ళిపోయాక ఇంకా మా మేము మాకైతే గేట్స్ అయితే ఓపెన్ చేశారు. మేమైతే లోపలికైతే ఎంటర్ అయిపోయామండి. లోపల కూర్చున్నాము. అక్కడ వాళ్ళే సెట్ చేస్తున్నారు అన్నీ, స్లేటు, బియ్యము, పసుపు, కుంకుమ, పూలమాల అన్నీ తీసి బయట పెట్టారు. అయితే అక్కడ వీడియోస్ అయితే తీయనీయట్లేదండి. ఇదైతే వాళ్ళకి చూడకుండా తీసాం మేము. అక్కడ ఒక ఫోటోగ్రాఫర్ ఉన్నాడు, అతనే ఫొటోస్ తీస్తున్నాడు. తర్వాత అది పెయిడ్ ఫోటోగ్రాఫర్.
జిహ్వాగ్రే విద్యాదానం కరే మమ యా దేవి సర్వభూతేషు విద్యారూపేణ బుద్ధిరూపేణ సంస్థిత. త్వా గణపతి గుంభామయే కవిం కవీనామశ్రవస్త్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణవన్నోతిభిస్సేదస.
పూజ అయితే చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేసేసారండి. ఎంత ఫాస్ట్గా అంటే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో చేసేసారు. చాలా క్రౌడ్ ఉండడం వల్లనో లేదంటే ఏమో ఫస్ట్ బ్యాచ్ అయితే బాగా ఫుల్ అయినారండి. మేము వెళ్ళిన బ్యాచ్ అయితే అంతగా అయితే ఫుల్ అవ్వలేదు. బట్ వాళ్ళైతే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో కంప్లీట్ చేసేసారు.
కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్వామివారి దగ్గర కూర్చోబెట్టుకుంటారండి. స్వామివారి ఒడిలో కూర్చోబెట్టుకొని బాబుతో కానీ పాపతో కానీ ఎవరితో అయినా కానీ పిల్లలతో స్లేట్ మీద రాయించేసి ఆ స్లేట్ రాయించాక ఆ స్లేట్ మీదనే పిల్లలకి తల తాకిస్తున్నారండి. అది కూడా ఫాస్ట్గానే చేసేసాడు స్వామీజీ అయితేను. ఫస్ట్ మేమైతే మా బాబుని కూర్చోబెట్టి చేయించాము. మా పాప ఏడుస్తూ ఉండింది, అవన్నీ ఏం వేసుకోను అని చెప్పేసి. మా వాడిని అయితే రెండు కొట్టాడు కూడా అనుకోండి స్వామీజీ. తర్వాత ఆశీర్వదించేసినాడండి. తర్వాత మా పాపని తీసుకెళ్ళి కూర్చోబెట్టాము. ఆ పాపకు కూడా సేమ్ ప్రాసెస్సేనండి. వీడు కొంచెం పెద్ద బాబు అని చెప్పేసి బుక్లో కూడా రాయించారు పెన్నుతో. మామూలుగా అయితే పిల్లలు పిల్లలైతే చిన్నపిల్లలైతే ఓన్లీ స్లేట్లోనే రాపిస్తారండి. చాకీ ఇంకా చిన్న పాప కాబట్టి తనకైతే ఓన్లీ స్లేట్లోనే రాయించాడు. చూడండి, తను కూడా మంచిగా మా దగ్గర కరెక్ట్గా కూర్చోలేదు కానీ స్వామి దగ్గర ఒళ్ళో మటుకు బాగా మంచిగా కూర్చునిందండి, ఏడవకుండా. అసలు రాలేదు పాప, బాగానే కూర్చొని ఉండింది. తర్వాత వచ్చేసే ముందు స్వామి దగ్గర ముక్కో నాన్న అని చెప్తే ఆమె బాయ్ చెప్పేసి వచ్చేస్తా ఉంది ఆయనకి. లేదు మా ముక్కోవాలి అంటే లేదు బాయ్ బాయ్ అని చెప్పేసి బాయ్ చెప్పేసి వచ్చేసింది. తర్వాత దక్షిణ ఇచ్చేసి మేము కూడా బయటకు వచ్చేసామండి. గుళ్ళోనే రాపిస్తే బెటర్ కదా అని చెప్పేసి అటు సైడు సైడు కూర్చునేసి పిల్లలతో రాయించాము. మా వాడైతే ఏదో పెద్ద హోంవర్క్ ఇచ్చినోళ్ళలాగా చేసి హోంవర్క్ ఇస్తే చేసేవాళ్ళలాగా కూర్చొని చేస్తున్నాడు. ఈ పాప అయితే అన్ని పిచ్చి గీతలే గీస్తూ ఉందండి. ఇంకా అక్కడ గుళ్ళో చాలామంది అప్పటికప్పుడే సెట్లో ఉంటాయి కదండి, సెట్లో మెయిన్ ప్లే స్లేటు మన పిల్లలకండి, రిమైనింగ్ త్రీ స్లేట్స్ ఉంటాయి, అవి పంచాలంట అండి. సో అక్కడ కొంతమంది అయితే పంచుతున్నారు, అప్పుడే స్టార్ట్ చేసేసారు. మా జాకీకి అయితే ఒక పాప వచ్చి ఇచ్చేసి వెళ్ళింది. లిక్కీకి అయితే బుక్ ఇచ్చేసి వెళ్ళిందండి ఆ పాప. లిక్కీ కొంచెం పెద్దగా ఉన్నాడని చెప్పేసి పాపకైతే స్లేట్ ఇచ్చింది. తర్వాత మా పిల్లలు కూడా పంచుతామన్నారు, ఇప్పుడే ఎందుకులే అని చెప్పేసి నేను వద్దనుకొని వద్దనుకున్నాను. మేమైతే అవి తీసేసుకొని పాప మా పాప అయితే ఫస్ట్ తీసుకోలేదండి, మళ్ళీ చెప్పంగా చెప్పంగా తీసుకునింది. బాబు అయితే ఈజీగా తీసేసుకున్నాడు, వాడికి అర్థమైంది. ఇంకా అది అయిపోగానే మేమైతే రూమ్కి వచ్చేసినామండి. లేదండి, అది అయిపోగానే ఫొటోస్ కోసం అని చెప్పేసి ఫొటోస్ కలెక్ట్ చేసుకుందాం అని చెప్పేసి వెళ్ళాము. అక్కడికి వెళ్తే అతను ఈచ్ ఫోటో మనకు ప్రింట్ చేసి ప్రింట్ తీసిస్తాడు, హండ్రెడ్ రూపీస్ అంట అండి. మావైతే ఫిఫ్టీన్ ఫొటోస్ అయ్యాయి. అందులో మేము ఏం సెలెక్ట్ చేసుకుంటాంలే అని చెప్పేసి అన్ని పెన్ డ్రైవ్కి వేయించుకున్నాము. పెన్ డ్రైవ్కి వేయించుకొని బాగున్న ఫొటోస్ ప్రింట్ తీయించుకుందామని చెప్పేసి చూసాము. బట్ వాళ్ళైతే బార్గింగ్ లేదన్నారు, అన్నిటికి కలిపి ఎయిట్ హండ్రెడ్ ఇమ్మన్నారు. అయితే ఏం అవసరం లేదులే అని చెప్పేసి మేము ఫైవ్ హండ్రెడ్ ఇచ్చి పెన్ డ్రైవ్కి వేయించుకున్నాము. కావాల్సినవి మళ్ళీ మేము ఇంటికి వెళ్ళాక చూసి ప్రింట్ తీయించుకుందాంలే అని చెప్పేసి గమ్మున వచ్చేసినామండి. తర్వాత టిఫిన్ టైం అప్పటికే చాలా లేట్ అయిందండి. అక్కడ రుచి హోటల్లో చాలా బాగుంటుందంట టిఫిన్. అక్కడికి వెళ్ళామండి. అన్ని మ్యాక్సిమం చాలామంది వెళ్ళాం కాబట్టి మేము అన్నీ ఆర్డర్ అయితే ఇచ్చాము. అన్ని టిఫిన్స్ చాలా బాగుండినాయండి. ఇంకా తర్వాత గోదావరి గట్టుకైతే వెళ్ళామండి. అక్కడ మేము ఫస్ట్ అక్కడ మునుగుదామని చెప్పేసి వెళ్ళాము. బట్ అక్కడైతే వాటర్ అయితే అస్సలు బాగోలేవండి. అందుకని మేమైతే మునగలేదు. బోటింగ్ ఉండిందండి. బోటింగ్కి అయితే వెళ్ళాము. పర్ హెడ్ హండ్రెడ్ అంట అండి. మేమంతా వెళ్ళిపోయాము. మళ్ళీ రిటర్న్ వచ్చిన తర్వాత మా పిల్లలైతే ఏడుస్తూనే ఉండినారండి వాటర్లో మునగాలి అని చెప్పేసి. ఎంత చెప్పినా వినలేదు. సరే మునగనీలే అని చెప్పేసి వాళ్ళని అయితే వదిలేసినాము. మా పిల్లలు, మా హస్బెండ్, మా అమ్మ అయితే మునిగినారండి. మేమైతే వెయిట్ చేస్తూ ఉండినాం వాళ్ళ దగ్గర. అక్కడ పసుపు బొట్టు పెడతా ఉండినారండి. గోదావరి గట్టు దగ్గర పెడతా ఉన్నారు, బాసర గుడి దగ్గర కూడా పెడతా ఉండినారు. నేను మార్నింగ్ పెట్టించుకోవాలనుకున్నాను, బట్ గుడికి లేట్ అవుతుందని చెప్పేసి నేనైతే పెట్టించుకోలేదు. సరే ఎలాగో మార్నింగ్ పెట్టించుకోలేదు కదా, ఈవినింగ్ అన్నా పెట్టించుకుందాం అని చెప్పేసి అక్కడే గోదావరి గట్టు దగ్గరనే కాళ్ళకు పసుపు పెట్టించుకున్నాను, బొట్టు పెట్టించుకున్నానండి. అది పెట్టినందుకు పర్ హెడ్ ట్వంటీ రూపీస్ అంట అండి. అది పెట్టించుకునేసి మేము నేనైతే అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నాను. మా పిల్లలది అంతా అయిపోయిన తర్వాత మా హస్బెండ్ వాళ్ళు వచ్చాక మళ్ళీ మేమైతే రూమ్కి అయితే రిటర్న్ అయిపోయాము. రూమ్కి రిటర్న్ అయిపోయి కాసేపు వెయిట్ చేసి అక్కడే అన్నదానం ఉండిందండి. అన్నదానంకి అయితే వెళ్ళిపోయాము. సత్రం అంట అండి. అక్కడికి వెళ్ళేసి అక్కడనే లంచ్ చేసేసినామండి. బాగుండిందండి అన్నదానంలో ఫుడ్ కూడా. రోజుకి ఫోర్ హన్ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి పెడతారంట అండి. ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ కంప్లీట్ అవ్వంగానే ఇంకా అయితే స్టాప్ చేస్తారంట. అక్కడికి వెళ్ళి తినేసినాము. ఇంకా అది అయిపోయాక రూమ్కి వచ్చి కాసేపు రెద్ది రెస్ట్ తీసుకున్నామండి. ఈవినింగ్ సిక్స్కి మాకు ట్రైను. అప్పటిదాకా రెస్ట్ తీసుకున్నాము. రూమ్లోనే ఉండినాము. ఎక్కడికైతే వెళ్ళలేదు. ఇంకేం ప్లేసెస్ లేవండి బాసరలో, అందుకైతే ఎక్కడికి వెళ్ళలేదు. రూమ్లోనే రెస్ట్ తీసుకుంటా ఉండినామండి. ఇంకా బాసర నుంచి రిటర్న్ అయిపోయామండి మేమైతే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్.